దళితులపై ఇంత నిర్లక్ష్యమా? ఆవాజ్ దో, ఆవాజ్ దో.
ఓకే, మీరు చెప్పింది
ఈయన్నే ఉంటాం మేమేమనం, ఎవరు కూడా ఏమన్నాం సార్, వండుకొని తింటాం, ఈయన్నే ఉంటాం, ఈయన్నే ఉంటాం. వాన రాని మేము చచ్చిపోయినా పర్వాలేదు, మీకు వాడు ఒక్కడు ఉంటే అయిపోతుంది.
నేను ఒకటి చెప్పింది వింటారా?
మీ అధికారులకు
నేను చెప్పింది వింటారా? ఇప్పుడు కలెక్టర్
అందరినీ చంపేయని, లేకపోతే వాడు మాకు కోర్టు నుంచి నోటీసులు ఎట్లా ఇస్తాడు సార్?
ఏడి
అందరికీ ఆ ఒక్క ఒక్క అందరికి ఇస్తూ మున్సిపల్ కమిషనర్ పార్టీ చేస్తాడు, సబ్ రిజిస్టర్ పార్టీ చేస్తాడు. వాడికి ఏమున్నదని
కోర్టు సార్తో మాట్లాడినా జాయింట్ సర్వే పెడుతున్నాడు, ఏడీని పంపిస్తున్నాడు.
సార్తో మాట్లాడినాం, పర్సనల్గా మాట్లాడినాము.
1 వీక్ అండ్లో ఈ వీక్లో ఒకవేళ కాకుంటే అప్పుడు చెప్పండి.
వన్ వీక్ లోపల సర్వే పెడతా అన్నాడు, ఖచ్చితంగా చేస్తా అన్నాడు సార్.
సర్వే పెట్టేసి అది ఏమున్నది
లేదు సార్, మాకు కలెక్టర్ గారు ఒక్క మాట చెప్పాలి, రావాలి.
నేను హామీ ఇస్తున్నా, మేము ఇద్దరం కలిసి.
లేదు సార్, మేము మీకు సార్ ఒకటి సార్, ఒకటి సార్, అమ్మ ఇను ఒకటి సార్, మీరు ఎన్నిసార్లు పిలిపించారు ఇద్దరు ఆయన నచ్చిండా?
అది మొత్తం సర్వే చేస్తారు. ఇప్పుడు నేను చెప్తా, ఇప్పుడు కలెక్టర్ సార్ దృష్టికి వెళ్ళింది, ఇప్పుడు మాట్లాడింది.
మీరు ఎన్నిసార్లు పిలిపించారు వచ్చిండ్రా? లేదు సార్, కలెక్టర్ అంటే మేము ఒప్పుతాం సార్.
నేను చెప్పింది విన్నకుంటే మీరు మాట్లాడితే ఏం చెప్పాలి?
మీరు ఎన్నిసార్లు చెప్పారు ఆయనకు? ఆయనకి ఏంది అంతగానము?
పిలిపిస్తాం కదా. ఇప్పుడు చర్చ్,
ఇగో నేను
మీరు మా మండల్ మెజిస్ట్రేటు.
ఇప్పుడు మీరు చర్చ్ అంటుర్రు, అది ఫస్ట్ ఇల్లు ఉండే. అది నేను చెప్పింది నేను మొత్తం పూర్తిగా. ఆ చర్చ్ ఫస్ట్ ఇల్లా, ఆ వే కూడా మీరు చెప్పిండ్రు, ఆ వే ఫస్ట్ నుంచి ఉండేనా? ఈ గోడ కట్టింది మరి ఇప్పుడు ఫస్ట్ నుంచి ఉండేనా గోడ, లేకుంటే వే అప్పుడు నడిచేది వాడోళ్ళు మొత్తం అందరు నడిచిందా? అది మొత్తం సార్ ఎంక్వైరీ ఏడి వాళ్ళని పిలిపిస్తున్నారు, సర్వే చేయించి 1 వీక్లో రిపోర్ట్.
ఇగో సార్, గౌరవ సభ్యులు తీర్మానం, కౌన్సిల్ తీర్మానం, అక్రమ గోడను కూల్చివేయాలని.
ఇవన్నీ చెప్పినాము సార్.
వాడికి నోటీస్ ఇచ్చినా నోటీస్కు జవాబు ఇయ్యాడు. మేము అప్పుడే ఇచ్చినాం, అది అప్పుడే ఇచ్చినాము.
ఇప్పుడు వస్తాడు అతనికి. మేము ఇప్పుడు సర్వే పెడుతున్నాము.
మరి కౌన్సిల్ గౌరవం లేనప్పుడు మరి ఈ మున్సిపల్ ఎందుకు, మేమెందుకు?
1 వీక్
ఇప్పుడు సార్ ఏమన్నాడంటే తహసీల్దార్ మున్సిపాలిటీ కాదు, ఏడీ లెవెల్ సర్వే చేపిస్తా అన్నాడు.
కౌన్సిల్ సభ్యులను మేము ఎన్నుకున్నాం కదా, ఆ గౌరవం లేకపోతే ఎందుకు సార్?
ఏడీ లెవెల్ సర్వే చేపిస్తా అన్నాడు.
నేను మాట్లాడు
సర్వే కాదు సార్, మీరు కౌన్సిల్ సభ్యుల తీర్మానం ఎందుకు గౌరవించలేరు అంటున్నాం.
ఏడీ లెవెల్ సర్వే చేపిస్తా అన్నాడు. అది ల్యాండ్ ఎవరిది ఏందని చెప్పేసి ఖచ్చితంగా చేస్తాము.
మీరు సర్వే చేయండి, వారం కాదు సార్, ఇంకా 10 రోజులు అవుతారు, ఆగమని కాదు సార్.
వారం
కాకపోతే ఇప్పుడు చర్చికి మాత్రం పర్మిషన్ లేదు, అందరికీ తెలుసు.
అది నేను సర్వే ఇప్పుడు సర్వే అది కూడా ఎంక్వైరీ సార్.
ఇది అక్రమంగా ఉన్నది కాబట్టి ముందు అది బంద్ చేయండి సార్.
అది కూడా చేస్తాము, అది కూడా చేస్తాము, అది కూడా
అది సార్ అదే అన్నాడు ఇప్పుడు కలెక్టర్ సార్ కూడా. ఫస్ట్
చర్చి విషయాన్ని కూడా బంద్
చెప్పినాం సార్
ఆ
చర్చ్ ఉండేనా
చేయండి
కూడా
బోర్డు తీసేయాల తక్షణం, చర్చ్
సార్.
చెప్పినాము.
కార్యకలాపాలు బంద్ చేయాలా. ఈ 2-3 రోజులు కట్టిన గోడను ఇమ్మీడియట్ డిస్మెంటల్ చేస్తే మేము వెళ్తాం.
అది మీకు తెలుసు సార్, మీరు ఉన్నప్పుడు కూడా అది లేకుండే కూడా.
మీకు తెలుసు, ఇప్పుడే కట్టిండు వాడు, మొన్న 3 రోజులు కట్టిండు, మనం పోయినప్పుడు లేదు.
అది చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి.
ఇగో మేము నిన్న వెళ్ళి చెప్పినాము, నోటీస్ కూడా జారీ చేసినాము, ప్రొసీజర్ ప్రకారం చేస్తాం మేము.
ఇప్పుడు మాట్లాడింది ఇప్పుడు ఏడీ వాళ్ళందరినీ పిలిపించి ఏడీ లెవెల్లో సర్వే.
ఈరోజు నిజామాబాద్ జిల్లా భీమ్గల్ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయానికి భీమ్గల్ ఎస్సీ మాలా కులస్తులము చేరుకొని గతం నుండి జరుగుతున్న మా అన్యాయాలకు మున్సిపల్ అధికారులు స్పందించడం లేదని కలెక్టర్ గారికి నివేదిక ఇచ్చిన, కలెక్టర్ గారికి ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా మున్సిపల్ అధికారులు ఆ నివేదికలకు తప్పుడు ఆరోపణలు, తప్పుడు సమాచారం ఇస్తున్నారని తెలిసి ఈరోజు భీమ్గల్ మున్సిపల్ కార్యాలయం ముందు ఎస్సీ మాల కుల చెందిన సభ్యుల మందిరము ధర్నా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా మా ఎస్సీ మాల కుల సంఘ సభ్యుల నివాస గృహాల్లో కొన్ని రోజులుగా చర్చ్ పాస్టర్గా చలామణి అవుతున్న ఇజ్రాయెల్ పాస్టర్ గారు ఆ ఇంట్లో చర్చ్ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. ఇట్టి విషయమై కలెక్టర్ గారికి విన్నవించినాం. అలాగే మున్సిపాల్లో కూడా దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఆ విషయాల్లో మున్సిపల్ అధికారులను కమిషనర్ సిపి, జిల్లా సిపి గారు నివేదిక కోరగా మున్సిపల్ అధికారులు ఆ నివేదికకు తప్పుడు సమాచారం 10వ వాళ్ళ చర్చ్ ఉన్నదంటని చెప్పి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ చర్చ్ లేదంట నిరూపణలో భాగంగా మళ్ళీ ఆ విషయం ఏదైతే డాక్యుమెంట్ నెంబర్ ఇచ్చిండ్రో అదిని ఆర్టీఏ ద్వారా తీసుకోగా ఆ యొక్క ఇల్లు పర్మిషన్కి ఇచ్చిన వ్యాల్యూడ్ నెంబర్ తోటి చర్చ్ ఉన్నట్లు మున్సిపల్ అధికారులు తప్పుడు సమాచారం ఇచ్చిండ్రటని తెలుసుకొని గత 10 రోజుల నుంచి మున్సిపల్ అధికారుల చుట్టూ తిరిగినా ఎలాంటి ఫలితం లేదు. టీఎస్ బీపస్ అధికారులు అయినటువంటి మండల మెజిస్ట్రేట్ తహసీల్దార్ గారికి ఎన్నోసార్లు విన్నవించిన సదర్ పాస్టర్ ఇట్టి విషయమై ఎంఆర్ఓ గారు పిలిచిన రాకపోవడం, దళితులను వంచించే విధంగా దళితుల ఇండ్ల మధ్యలో చర్చ్ కార్యకలాపాలు నిర్వహిస్తూ దళితుల మనోభావాలను దెబ్బతీస్తున్న పాస్టర్పై చర్యలు తీసుకోవాలని ఈరోజు భీమ్గల్ పట్టణంలోని మున్సిపల్లో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా దళితులకు సంబంధించిన బావిని పూర్తి చేసి రోడ్డును కబ్జా చేసిన పాస్టర్పై ఎన్నిసార్లు దరఖాస్తులు చేసినా అతనిపై చట్టపరమైన పోలీసులు కానీ పోలీస్ యంత్రాంగం ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం, గత 1 ఇయర్ అవుతున్నా కానీ ఆయనపై ఎలాంటి కేసులు చేయకపోగా, అంతేకాకుండా ఎస్సీలను వంచించే విధంగా ఆ చర్చిని ఆపితే మీ మీద క్రిమినల్ కేసులు పెడతామని పోలీసు వారు బెదిరించడం, మామూలను భయవంతులను గురి చేయడం, మాకు ఎలాంటి గత్యంతరం లేని పరిస్థితుల్లో అధికార యంత్రాంగం పనిచేస్తలేదు, మాకు సహాయపడతలేదనే ఉద్దేశంతో ఈరోజు మున్సిపల్ అధికారం ముంగట ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులోనే కలెక్టర్ గారికి మెమోండం ఇవ్వాలి, కలెక్టర్ గారిని రమ్మనడం కోరిన కలెక్టర్ గారు అందుబాటులో లేక రాలేక అధికారులతో చెప్పించడం జరిగిందని అధికారులు చెప్తున్నారు. ఆ విషయాన్ని మన్నించి ఈ ధర్నా కార్యక్రమంను ఇంతటితో మేము సద్దుమణిగినాం. ఫర్దర్లో అట్టి విషయాలపై ఎలాంటి చర్యలు జరగకపోయినా, ఆ రోడ్డును తొలగించకపోయినా, చర్చిను అక్కడి నుంచి తొలగించకపోయినా ఇంకా మును ముందు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు తెలియజేస్తామని మీడియా ముఖంగా తెలియజేస్తాం.
latest news telugu మరియు ఇంగ్లీష్ అప్డేట్స్ కోసం ఇప్పుడే QNews అఫీషియల్ యాప్ని ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోండి. సరికొత్త సమాచారాల కోసం QNews వెబ్సైట్ని ఫాలో అవ్వండి. క్షణాల్లో ప్రాంతీయ, జాతీయ, అంతర్జాతీయ వార్తలు వీక్షించండి.
లైక్ చేయండి.